ఇవాళ పొద్దున్నే మా అమ్మ టిఫిన్లకి దోశలు చేసింది. రపా రపా అని అరడజన్ లాగించేసిన. తిన్న తర్వాత డౌట్ వచ్చింది, ఈ దోశలు ఏ నూనెతో చేసిరా అని. అసలు ఏ నూనె వాడాలి సార్, ఏది మంచిది మీరే చెప్పండి. అయ్యా నాకేం భయం లేదు, నేను గానుగ నూనె వాడుతున్నాను, నాకు చాలా మంచిదబ్బా అంటాడు మా శర్మ గారు. నేను శుద్ధమైన కొబ్బరి నూనె వాడుతున్నాను, చాలా మంచిదబ్బా అంటాడు మా భాస్కర్ అన్నయ్య. అరే ఆలివ్ ఆయిల్ వాడరా అంటాడు మా రామ్ ప్రసాద్ గారు. మరి అదేమో ఖరీదు ఎక్కువ, మరి ఏం నూనె వాడాలి? ఇప్పుడు మనం ఇండియన్స్ వాడే వంట నూనెలు ఏందో చూద్దాం. సన్ఫ్లవర్ ఆయిల్, పల్లి నూనె, ఆవ నూనె, నువ్వుల నూనె, కొబ్బరి నూనె. ఇవి వారి వారి రాష్ట్రాలను బట్టి ప్రాంతాలను బట్టి వాడతారు. ఈ నూనెల్లో మనం రిఫైన్డ్ ఆయిల్ వాడాలా లేదా కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ వాడాలనా అనేది మనందరికీ వచ్చే ఒక డౌట్. రిఫైన్డ్ ఆయిల్ తయారు చేసే ప్రాసెస్లో కెమికల్స్ ఎక్కువగా వాడతారు కాబట్టి అది చెడు అని కొందరు అభిప్రాయం. అదే కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ని తక్కువ వేడిలో తయారు చేస్తారు కాబట్టి అందులో ఉండే మంచి గుణాలని అదే విధంగా ఉంటాయని మరికొందరు అభిప్రాయం. ఇప్పుడు మనం ఈ రెండింటి మధ్య ఉన్న తేడా ఏందో చూద్దాం. ఇక్కడ విషయం ఏంటంటే రిఫైన్డ్ ఆయిల్ ఆల్రెడీ ప్రాసెస్డ్ కాబట్టి హై స్మోక్ పాయింట్ ఉంటుంది. అంటే ఈ నూనెతోని ఫ్రైలు కానీ వేపులు కానీ చేసుకోవచ్చని కంపెనీ వాళ్ళు చెప్తారు. ఇక మనం కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ విషయానికి వస్తే ఇది సలాడ్లపై చల్లటానికి, చపాతీలు లాంటివి తయారు చేసుకోవడానికి మాత్రమే పనికొస్తుంది. ఫ్రై ఐటెంలు కానీ రోస్ట్ లాంటివి చేయడానికి పనికిరాదనేది కొంతమంది అభిప్రాయం. అసలు కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ అంటే తక్కువ టెంపరేచర్లో పిండుతారు కదా, దాన్ని మళ్ళీ తీసుకొచ్చి ఫ్రైలల్లో రోస్ట్లలో ఎక్కువ వేడిలో చేస్తే వాటిలో ఉన్న సుగుణాలన్నీ పోతాయి కదా. సో దానివల్ల ఏంటి మనకు లాభం? దీన్ని బట్టి కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ని హై టెంపరేచర్లో వాడటం ఏ మాత్రం లాభం లేదు. అసలు స్మోక్ పాయింట్ అంటే ఏంటి? నూనెని ఎక్కువగా మరిగిస్తే పొగ వచ్చే పాయింట్ని స్మోక్ పాయింట్ అంటారు. అది ఎక్కువగా ఉంటే మంచిదని కొంతమంది చెప్తారు. అంటే ఎక్కువ స్మోక్ పాయింట్ ఉన్న ఆయిల్స్ని రోస్ట్లకు కానీ ఫ్రైలకు కానీ వాడచ్చు అనేది ఒక అభిప్రాయం. మరి ఎక్కువ స్మోక్ పాయింట్ ఉన్న ఏవి అంటే పల్లి నూనె కానీ సన్ఫ్లవర్ ఆయిల్ కానీ రైస్ బ్రాన్ ఇటువంటివి అనమాట. ఇప్పుడు ఈ రిఫైన్డ్ ఆయిల్స్లో పల్లి నూనె, రైస్ బ్రాండ్ ఆయిల్, సన్ఫ్లవర్ ఆయిల్తో ఫ్రై ఐటెంలుగా లాంటివి అన్నీ చేసుకోవచ్చని ఒక అభిప్రాయం. ఇక స్మోక్ పాయింట్ తక్కువ ఉన్న ఓలివ్ ఆయిల్తో మాత్రం కేవలం సలాడ్లపై చల్లటానికి మాత్రమే పనికొస్తుంది. ఇక కోకోనట్ ఆయిల్ విషయానికి వస్తే ఈ రిఫైన్డ్ కోకోనట్ ఆయిల్కి ఎక్కువ స్మోక్ పాయింట్ ఉంటుంది కాబట్టి ఇది శుభ్రంగా అన్నిట్లో వాడుకోవచ్చని మరికొంతమంది గట్టిగా చెప్తున్నారు. ఇక saturated, mono unsaturated, poly unsaturated ఇట్లా రకరకాల ఆయిల్స్ని వింటుంటాం కదా, వీటన్నిటిలో ఉండేది ట్రైగ్లిజరైటే. అసలు నూనెకు అసలు పేరే ట్రైగ్లిజరైట్ అండి. కాకపోతే మనం ఎన్నో రోజులుగా దానిని ఆయిల్గా పిలుస్తున్నాం. అంటే ట్రైగ్లిజరైడ్స్లో నూనెలో హైడ్రోజన్ కార్బన్ నిష్పత్తిని బట్టి వాటి పేర్లు మారుతాయి అంతే. అంటే saturated, mono saturated, poly unsaturated ఇలా. అంటే ఓవరాల్గా అవి ట్రైగ్లిజరైడ్సే. ఇప్పుడు మనం మనందరికి అర్థమయ్యే భాషలో మాట్లాడదాం. ల్యాబ్లో మనం లిపిడ్ ప్రొఫైల్ టెస్ట్ ఇచ్చామనుకోండి, అక్కడ మొదటిగా కొలెస్ట్రాల్ వన్, ట్రైగ్లిజరైట్ అనేది టెస్టులు రెండు రెండు నెంబర్లు ఇస్తాడు మనకి. ఈ టెస్టులో కొలెస్ట్రాల్ రీడింగ్ అంటే జంతువుల నుంచి వచ్చే పదార్థాలు తినటం వల్ల వచ్చే రీడింగ్. ఇక ట్రైగ్లిజరైడ్స్ అంటే మనం వాడే ఆయిల్స్ నుంచి వచ్చే రీడింగ్. ఈ లిపిడ్ ప్రొఫైల్ టెస్ట్ వల్ల రక్తంలో ఉన్నటువంటి ట్రైగ్లిజరైడ్స్ సంఖ్య తెలుస్తుంది మనకి. అంటే మనం ఎంత ఆయిల్ తాగితే అంత ట్రైగ్లిజరైడ్స్ రీడింగ్ పెరుగుతుందన్నమాట. ఫైనల్గా మనం ఒక సూపర్ పాయింట్ గురించి మాట్లాడుకుందాం. నెయ్యి తింటే మంచిదని కొంతమంది అభిప్రాయం. ఈ నెయ్యి తింటే ట్రైగ్లిజరైడ్స్తో పాటు కొలెస్ట్రాల్ వన్ కూడా వస్తుంది. ఎందుకంటే నెయ్యి అనేది జంతువుల నుంచి వచ్చిందే కదా. సో ట్రైగ్లిజరైడ్స్తో పాటు బోనస్గా కొలెస్ట్రాల్ వన్ కూడా ఉంటుంది. అంటే నూనె తాగినా నెయ్యి తాగినా సరే పెద్దగా తేడా ఏమీ లేదు, ట్రైగ్లిజరైడ్స్ రీడింగ్ మాత్రం పెరుగుతూనే ఉంటుంది. ఇప్పుడు చెప్పండి అబ్బాయిలు, what to do what not to do. సృష్టిలో గింజలున్నది మళ్ళీ మొక్కలు నాటడానికే, కానీ వాటిని పిండుకొని నూనెలాగా మార్చి ఆ నూనె మంచిది ఈ నూనె మంచిది అని చెప్పుకోవటానికి ఏమీ లేదు. పల్లి నూనె, కొబ్బరి నూనె, ఓలివ్ ఆయిల్, నెయ్యి ఇవి ఏమి తిన్నా సరే చివరికి వచ్చేది ట్రైగ్లిజరైడ్లే. ఎంత ఎక్కువ తింటే అంత ఎక్కువ వస్తాయి, ఎంత తక్కువ తింటే అంత తక్కువగా నమోదవుతాయి. అయ్యా, మీరు తక్కువ మోతాదులో నూనె తాగి ఎక్కువ రోజులు బతుకుతారా, లేదా మా గానుగ నూనె గొప్పది, మా కొబ్బరి నూనె గొప్పది, మా నెయ్యి గొప్పది అంటూ ట్రైగ్లిజరైడ్ రీడింగ్ పెంచుకుంటారా? ఇక మీ ఇష్టం. ఇంకా దీని గురించి సమాచారం కావాలంటే గూగుల్ని అడిగి తెలుసుకోండి.
Like, share and subscribe.